ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించి నాటి సంతోషం కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. అధికమైన సంతోషం ఎప్పుడొస్తుందంటే అన్నీ ఉంటే సంతోషము, ఇంట్లో సమృద్ధిగా అన్నీ మనిషి యొక్క అవసరాలు అనుకున్నట్టు అవసరాలు తీర్చబడుతూ మనం ఏమి కావాలనుకుంటామో అవన్నీ మన ఎదురుగా ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. అయితే అధికమైన సంతోషం అంట. ఎన్నున్నప్పటికీ అప్పుడప్పుడు అసమాధానం చొరబడుతూ ఉంటుంది కుటుంబంలో, జీవితాల్లో. ఈ యొక్క అసమాధానము ఉండకుండా అధికమైన సంతోషము కలిగి ఉండాలి అంటే ఏం చేయాలి? హృదయంలో ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. మరి హృదయంలోకి యేసయ్య రావాలంటే ఏం చేయాలి? హృదయం అనే ఆలయాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ ఆలయంలోకి వేరొక దానికి స్థానం ఇవ్వకూడదు. కేవలము ఆయనను మాత్రమే ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు అధికమైన సంతోషం కలుగుతుంది. ఆ సంతోషము ఉంటే ఎన్నో కార్యాలు. అధికమైన సంతోషం దేనివల్ల కలుగుతుంది? మన హృదయంలో దేవుడు ఉన్నదాన్ని బట్టి అధికమైన సంతోషం కలుగుతుంది. ఆ దేవుడు ఉన్నంతసేపు హృదయంలో ఆ సంతోషం అలాగే ఉంటుంది. ఆ సంతోషం పోదు. మనం పోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక అతిథి వస్తే మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో, నా హృదయంలో దేవుడు ఉన్నాడు, నా కుటుంబంలో ఉన్నాడు అన్న భయం ఉంటే మనం చాలా జాగ్రత్తగా ఉంటాము. అదృశ్యమైన దేవుడు కనబడ్డు, కానీ ఆయన మనం కనబడితే మనం తట్టుకోలేము కాబట్టి ఆయన కనపడడు. ఆయన ఉన్నాడు అని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా జాగ్రత్తగా ఉండాలి? మన మాటలు, అలాగే మన ప్రవర్తన, మన క్రియలు అన్నిటిలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పెద్ద అధికారి వచ్చినప్పుడు ఎంత వినయ విధేయతలు కలిగి గౌరవంగా ఎంత అసలు ఏ రీతిగా మనము ఉంటామో ఆ రీతిగా మనం ఉండగలిగితే అధికమైన సంతోషము, అన్నీ సమృద్ధిగా దేవుడు అనుగ్రహించడమే కాకుండా మన జీవితాలను ఎంతో సుఖంగా సౌఖ్యంగా ఉంచుతూ ఈ లోకయాత్రలో ఆయన ముందు వెనక ఉండి నడిపించే దేవుడుగా ఉన్నాడు, నడిపిస్తున్నాడు, ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, సాక్షులుగా నిలబెడుతున్నాడు. అది ఎవరి వలన సాధ్యం? దేవుని వలన సాధ్యం. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? మనకు అధికమైన సంతోషం కలుగజేయడానికి ఈ లోకానికి వచ్చాడు.
వచ్చిన కారణాన్ని బట్టి మనకు దేవుడు అన్ని విషయాల్లో అధికమైన సంతోషం కలుగజేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి అది తెలియకుండా మనము మన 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 కృషి, మన స్వయం కృషి అనుకుంటూ ఇది నా వలన సాధ్యమైంది, ఇది నేనే చేశాను, ఇదంతా నా వల్లనే అన్న మాట ప్రక్కన పెట్టి, ఇది ఎవరి వలన కలిగింది? యెహోవా వలన. ఈ అధికమైన సంతోషము నా హృదయంలో కావాలి అంటే ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఆయన ఉంటే మనకు ఒక రెండు రోజులు సంతోషం ఉండి 2 రోజులు మరలా మాయమైపోయే సంతోషం కాదు. అది ఎప్పుడు ఉండే సంతోషము, అధికమైన సంతోషము. అయితే ఎంత ఆయన మనతో ఉంటూ ఆయనతో పాటు ఉన్నప్పటికీ సాతాను ఎన్నో రకాలుగా చొరబడి మన ఆత్మీయ జీవితాన్ని భంగం కలిగించాలని చూసే పరిస్థితులు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ ఆయన విజయమిస్తూ దాన్ని ప్రక్కకు పెట్టి మనల్ని మాత్రం ఆ అధికమైన సంతోషం నుండి ఏమాత్రం తొలగిపోకుండా ఆయన మన హృదయంలో ఉన్న కారణాన్ని బట్టి ఆయన మనం కాపాడుతూ, నడిపిస్తూ, సంరక్షిస్తూ, మన కుటుంబాలని పోషిస్తూ, ఆయన ఎంతో ప్రేమిస్తూ ఈ లోకయాత్రలో మనకు తోడుగా నీడగా ఉంటున్నాడు ఆయన. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. మరి దాని ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషము కలుగజేసిన దేవానికి ఎన్నో వందనాలు ప్రభా. ఈ అధికమైన సంతోషము తండ్రి నాయన మా హృదయంలోకి వచ్చిన కారణాన్ని బట్టి ఈ సంతోషానికి తండ్రి కారకులయ్యామయ్యా. తండ్రి నువ్వు లేకపోతే ఈ సంతోషం ఉండదయ్యా తండ్రి. నువ్వు ఉన్నావు కాబట్టి ఈ సంతోషకరమైన జీవితంలో సాగిపోతున్నామయ్యా. అటువంటి కృపను తండ్రి నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తూ, నడిపిస్తూ, పోషిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.